ఒరే గొల్లవద్దు, జై శ్రీరామ్ అనండ్రా మూడు సార్లు. మళ్ళీ ఆగా ఆగా, ఏ నవ్వొద్దు, మంచి విషయం. ఇదా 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 ఉండండి. జ జనవరి ఒకటి మన పండగ కాదు. పండగ అంటే తెలుసా? ఆ రోజు అన్ని పనులు మానేసి ఇల్లు మొత్తం అలుక్కొని, అయితే కోడి మాసము, మేక మాసము, పంది మాసము వండుకొని ఏ చికెన్ బిర్యానీ చేసి నీట్గా తింటాం లేదా మధ్యాహ్నం ఉతికిన బట్టలు కొత్త కొత్త బట్టలు వేసుకొని, అది పండగ.
అన్న అలకాలి. తింటాం.
ఒరే వినండి, ఫస్ట్ వినండి. ఒరే డాడీ వినండి. ఇదా మాది వంగర గ్రామము, గుమ్మలస్వరం మండలం, పార్వతీపురం మండలం జిల్లా. ఇదా ఈ కాబోయే ఒరే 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 హే ఇది కాబోయే యూత్ అనమాట. ఈనాటి బాలలే రేపటి ఏంటి? ఈనాటి బాలలే రేపటి పౌరులు. ఏంటి? ఈనాటి బాలలే ఈనాటి బాలలే. ఈరోజు వీళ్ళు ఎలిమెంటరీ పిల్లలు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు క్లాసు. కానీ రేపు వీళ్ళే మన దేశానికి కాపాడేవారు, మన మతానికి కాపాడేవాళ్ళు, ఈ ఊరిని కాపాడేవారు వీళ్ళే అన్నమాట. కాబట్టి వీళ్ళ నుంచే మనం మంచి పనులు స్టార్ట్ చేయాలి. అర్థమైందా? ఎవరు గోల్ చేయొద్దు. జనవరి ఒకటి అనేది మన హిందువుల హిందువుల పండగ కాదు. మనం ఎవరము?
హిందువుల.
గట్టిగా మనం ఎవరము? ఉండు, మనం ఎవరము? మనం ఎవరము? మనం ఎవరము? భారత మాతకి జై. బా భారత మాతకి, భారత మాతకి, భారత మాతకి జై హింద్, జై హింద్, జై హింద్. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. ఇది మా వంగర గ్రామం నుంచి మా హిందూ టీం అన్నమాట. ఈ వంగర గ్రామంలో ఎవరైనా క్రైస్తవ మతంలోకి కానీ ముస్లిం మతంలోకి మారమని ప్రచారం చేస్తే మీరు క్వశ్చన్ వేయండి, ఎందుకు మత ప్రచారం చేస్తున్నారని. అర్థమైందా? ఇది హిందువుల ఊరు, ఇక్కడ మత ప్రచారం చేయొద్దు. మా హిందూ పండగలు అందరూ మర్చిపోతారు. మేము కందికోతలు, సంక్రాంతి, ఉగాది, కొండకొత్త లాంటివి చేస్తాం, వినాయక చవితి లాంటి సరదాగా. అర్థమైందా? మా మత పండుగలు అంటే మాకు ఇష్టం కాబట్టి ఇక్కడ మత మార్పిడి చేయొద్దు అనుకొని మీరు అడగాలి. అడుగుతారా?
అడుగుతాం.
బాగున్నావా అడుగుతారు కదా, అడగండి.
నేను కదరా.
ఇదా ఒరే, జనవరి ఒకటి మన హిందువుల పండగ కాదు.
అది క్రిస్టియన్స్ పండుగ.
మన మన కొత్త సంవత్సరం ఎప్పుడు తెలుసా?
కాదురా ఈడు ఇది
ఏ ఒరే, నూతన సంవత్సరం మనకి ఎప్పుడు తెలుసా? ఉగాది. అర్థమైందా?
నేనైతే
ఇటు ఇటు ఇటురా, ఇదా ఇటు. ఉగాది పండగ విను ఇటు. ఉగాది ప ఒరే ఏ భరత్, ఉగాది పండగ మనకి ఎప్పుడు వస్తే అప్పుడే కొత్త సంవత్సరం. అర్థమైందా? అర్థమైందా? ఎటు ఉగాది పండగ ఏ రోజు వస్తే ఆ రోజే కొత్త సంవత్సరం, అంటే ఆ రోజే మనకి నూతన సంవత్సరం. అర్థమైందా? అప్పుడు మనం చెప్పుకోవాలి హ్యాపీ న్యూ ఇయర్ అని. ఎప్పుడు చెప్పుకోవాలి? ఉగాది రోజు హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకోవాలి. ఎప్పుడు చెప్పుకోవాలి? ఉగాది పండగ ఏ రోజు వస్తే ఆ రోజు హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకోండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు ఉగాది రోజు చెప్పుకోవాలి. అర్థమైందా? ఎందుకంటే ఆ రోజు అందరం పని ఒరే ఏయ్ అందరం పని మానేసి, అందరం పనులు మానేసి, ఇల్లంతా అలికేసి సున్నాలేసి కొత్త బట్టలు వేసుకొని ప్రతి ఇంట్లోన బిర్యానీ మాంసం వండుకొని సరదా తింటాం లేదా ఉగాది రోజు? ఈరోజు తింటున్నామా? ఈరోజు పండగ చేసుకుంటున్నామా? మరి ఎలాగా మనం ఈరోజు నూతన సంవత్సరం అంటాం? కాదు కదా, ఈరోజు పండగ కాదు కదా. అందుకే మనకి నూతన సంవత్సరం అంటే ఏంటి? న్యూ ఇయర్. ఇంగ్లీష్లో ఒరే ఇంగ్లీష్లో న్యూ ఇయర్ అంటాం, తెలుగులో కొత్త సంవత్సరం అంటాం. ఆ కొత్త సంవత్సరం అనేది మనకి ఉగాది పండగ ఏ రోజు వస్తే ఆ రోజే. అర్థమైంది కదా? ఆ రోజు మనం చెప్పుకుందాం. ఏమని చెప్పుకుందాం? హ్యాపీ న్యూ ఇయర్ అని. అర్థమైందా? ఆ రోజు మీ అందరు మీకు నేను బిస్కెట్లు ఇస్తాను, చాక్లెట్లు ఇస్తాను. ఆ రోజు ఇక్కడే రాత్రి పన్నెండుకి. అర్థమైందా? హ్యాపీ న్యూ ఇయర్ చెప్ రాత్రి పన్నెండు వరకు అందాం, పాటలు వేస్తాం ఇంకా రచ్చబండలోన. అర్థమైందా? ఉగాదికి పాటలు వేస్తాం. ఆ రోజు నైట్ పన్నెండుకి గట్టిగా చెప్పాలి మౌతున్నాను. ఏంటని చెప్తారు? ఏమని చెప్తారు? ఉగాది హ్యాపీ న్యూ ఇయర్ ఉగాది అని చెప్పాలి. అర్థమైందా? అది ఆ రోజు చెప్పాలి. అది అర్థమైంది కదా మీకు? వెళ్ళిపోతున్నారా? అర్థమైంది మీకు? ఇది ఎవరు చెప్పినా మీరు వినొద్దా ఏంటి? అది ఒరే రేపు మీరే మా వయసుకి వస్తారు, మీరే బ్యానర్లు వేయాలి, మీరే వినేశాలు చేయాలి, మీరే కందిపడి చేయాలి. మరి ఇప్పుడు మీకు కిలాడవుతలేగా మమ్మల్ని చూసి నేర్చుకోండి. అర్థమైందా? కంది పండుగ ఎలా చేయాలి, వినాయక చవితి ఎలా చేయాలి, దసరా ఎలా చేయాలి, ఉగాదికి ఎలా పాటలు వేయాలి, ఎలా చేయాలి అనేది రేపు పొద్దున మీరే ముందుండి నడిపించాలి లేడీస్కి. ఇంక కిలాడవుతలేగా. నీదేవురు? ఏ ఊరు నీది? వాడబాయి కాదు. నీదేవుర్రా? వాడబాయి కాదు, మీది వంగరే. మర్చిపో, వాడబాయి మర్చిపో. నీదేవురు కాబట్టి ఏడు చేయాలి, కిలాడి చేయకూడదు, అందరితో కలిసి ఉండాలి. అర్థమైందా? అదే.
నా ఫోన్ చూడండి.
కిలాడి చేయొద్దు. చెప్పింది అర్థమైంది కదా? ఏంటి చెప్పింది అర్థమైందా? ఆ రోజు ఖచ్చితంగా పాటలు వేస్తాం, ప్రిపే ప్రాక్టీస్ అవ్వండి. ఆ రోజు మీరు గ్రూప్ డ్యాన్స్ అయ్యండి ఉగాదికి.
గ్రూప్ డాన్స్ చేస్తాము.
ఏంటి ఇక్కడ రచ్చబండలో వేస్తాం. చెప్పింది అర్థమైంది కదా? మీరు ఇదా టీచర్స్ చెప్పిన ఎవరు చెప్పినా వినొద్దు, అర్థమైందా? ఏ ఏ ఇదా మీరు నా మాట వినకుండా ఎవరి మాటలని విన్నారనుకో, ఇదా మతం మార్పియమనుకో, క్రైస్తవ మతంకి ముస్లిం మతంకి కంది కొత్త మారి ఏ ఒరే భరత్ ఏమిరా మీరు కంది కొత్తలు మర్చిపోతాం, అర్థమైందా?
నేను కాదురా.
వినాయక చవితి మర్చి చెప్పాం కదా మీకు చాలాసార్లు.
ఓకే.
ఇంకెప్పుడు మీరు ఒరే ఈసారి ఎవరు కిలాడి చేస్తారో వాళ్ళకి మేము వెనకాల పెడతాం రా. కిలాడయ్యే వారికి క్రమశిక్షణ ఉండాలి రే, క్రమశిక్షణ అది ఇది ఇచ్చుకోరా, తగ్గొద్దు నువ్వు ఎక్కడ అడగాలి కూడా పెద్ద అయితే.
సార్ గారికి వర్ణగడు సార్ చర్చి ఉండకూడదు సార్ ఆదివారం.
సూపర్. ఏడు వారినేడు వారినేడు అడిగి నువ్వేనా? తే ఊరి నీ నీలాంటి ఉండాలిరా, తర్వాత నువ్వే లీడరు టీంకి. సూపర్. ఏటో మంచి షడ్డ పిల్లలకి. వారిని ఆడేనా అమ్మ? ఆడికెళ్ళి వారిని కింద.
సిక్స్త్ క్లాస్
ఓహో నువ్వు అడిగావా? ఒరే సూపర్ నువ్వు. ఒరే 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 ఎందుకు తెలుసు మనం అడగాలి? ఇదా మనూరులోన మతం మారిన ఎవ్వరు మన పండగలకి రారు రారు తెలుసా? బొట్టు వేసుకోరు తెలుసా? మతం మార్పులకు బొట్టు వేసుకోరు, దండం పెట్టరు. మనము వినాయక చవితి ప్రసాదం ఇస్తామా? తినరు. అన్నదానం చేస్తాం కదా, అన్నదానం తినరు.
తిన్నారు.
పూజ చేసుకు మనం కోడి పూజ చేస్తామా? కోడి మేక పూజ చేస్తామా దేవుడికి? ఆ పూజ మాసం తిన్నారు తెలుసా? మరి అలాంటప్పుడు మనం ఎందుకు వాళ్ళకి సపోర్ట్ చేస్తాము? అది అర్థమైందా? అందుకే మనము ఏంటి కూర్చునేయండి, అర్థమైందా? మరి ఆ రోజు వచ్చారట కదా, స్తంభాల పైన రాశారు, ఎవరు లేరా మీరు ఆ రోజు?
స్కూల్ కాడ ఉన్నాం మేము.
అడగాలి కదా.
అన్య ఎందుకు రాస్తున్నారు అలాగంటే లేదు చెల్లి అలాగంటే అన్య ఇక్కడ రాయకండి అలాగంటే కూడా అలాగే.
సూపర్ సూపర్. నువ్వు మీ లేడీస్ నువ్వు లీడర్ అవ్వదు, జోక్ కాదు, అర్థమైందా? ఒరే వర్ణు సూపర్, నువ్వు కూడా సూపర్, మహాలక్ష్మి సూపర్. మీరు ఎవరు ఏమన్నారు, ఇది మనూరు కదా, మనూరులో భయపడద్దు.
సూపర్.
ఇదా బయట ఊరైతే ఇదా బయట ఊరైతే మౌనంగా ఉండండి.
సూపర్.
మన పుట్టినూరు ఇక్కడ భయపడద్దు, అర్థమైందా? ఎవరైనా మతం మార్పిడి చేస్తే ప్రశ్నించండి, అర్థమైందా? ఇది మా ఊరు, మేము హిందువులము, ఇక్కడ మత మార్పిడి చేయొద్దు, చేస్తే మా అనియాలకి ఫోన్ చేస్తామనండి. ఎవరు మీ మీ అని అంటే నా పేరు చెప్పమండి, ఆడికి అయిపోద్ది, అర్థమైందా? అది ఆ.
అన్నిటికీ కొడుతుంది.
అంతే. ఎవరు ఈ- ఈ- ఈ రీతికి అంటే ఎవరు?
పైండి.
వద్దులే. ఆ, అవునవును. ఆ. ఆహా. ఉమ్.